అభి అయితే కొన్ని పేపర్స్ తీసుకుని వచ్చి ఝాన్సీని లాక్కొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి, ఝాన్సీ ఝాన్సీ ఇవి చాలా ముఖ్యమైనవి, ఇదిగో వీటి మీద సంతకం చెయ్యు అని అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఏంటి పేపర్స్ అని చెప్పి అడుగుతుంది. మనం ఆస్ట్రేలియా వెళ్ళడానికి వీసా వచ్చింది, వీటి మీద నువ్వు సైన్ చేసావనుకో మనకి వచ్చేస్తుంది, మనం ఆస్ట్రేలియా వెళ్ళిపోవచ్చు ఝాన్సీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే నేను వీటి మీద సైన్ చేయను అభి అని చెప్పి అంటుంది. ఏంటి ఝాన్సీ అలా అంటావు, మనం ఆ స్వర నుండి తప్పించుకుని వెళ్ళిపోవాలని అనుకున్నాం కదా, నువ్వేంటి ఇప్పుడు ఆస్ట్రేలియా రాను అని అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అభి నేను రాను, ఎందుకంటే నాకు మోనిత డాక్టర్ మోనిత ఇప్పుడు నన్ను జర్నీలు చేయొద్దు అన్నది. ఇప్పుడు కానీ నేను జర్నీలు చేశానంటే నా నాకు నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది. నేను డెలివరీ అయ్యేంత వరకు తర్వాత ఆ రెస్ట్లో ఉండాలి, ఆ తర్వాత ఏదైనా జర్నీ చేయమన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.